శ్రీ గురుభ్యో నమః. సంగీతం అభ్యాసం చేస్తున్న వాళ్లకు ప్రవేశ అనేటువంటిది ఒకటి, అంటే వానమాలతోటి అక్షరాభ్యాసం తోటి వానమాలు, గుడింతాలు, ఇలా పదాలు, పాఠాలు, ఇలా ప్రవేశం సరిగమలతోటి ప్రారంభించబడుతుంది. గత వీడియోలో మాయామాళవ గౌళరాగం మొదటి వరుస సారీగామ పాదానీస సానీదాప మాగారీస చెప్పుకున్నాం. రెండవ వరుసలో సారీగామ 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 పాదానీస సానీదాప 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 మాగారీస అనే రెండవ వరుసను మనం చెప్పుకుందాం. మాయామాళవ గౌళ రాగంతో ఈ సంగీతాన్ని అభ్యాసం చేయటం పండితుల ద్వారా చెప్పబడింది, అభ్యాసం చేయబడింది. 1.5 శృతిలోనే మనం ప్రారంభం చేసుకున్నాం. ఆ 1.5 శృతిలోనే చెప్పుకుందాం. స రి గ మ స రి గ మ స రి గ మ ప the ని స స ని the ప స ని the ప స ని the ప మ గ రి స స రి గ మ స రి గ మ స రి గ మ ప the ని స స ని the ప స ని the ప స ని the ప మ గ రి స. దీన్ని అదేవిధంగా మొదటి కాలం, రెండవ కాలం, మూడవ కాలం, నాలుగవ కాలం ఇలా ఈ యొక్క సారీగామ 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 పాదానీస సానీదాప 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 మాగారీస అనేటువంటిది మొదటి కాలం అంటే నిదానంగా, రెండవ కాలం కొంచెం వేగంగా, మూడవ కాలం మరి కొంచెం వేగంగా, నాలుగవ కాలం ఇంకా వేగంగా ఇలా అభ్యాసం చేసడం వలన ఏళ్ళు బాగా ఆ యొక్క స్థానాల మీద, మెట్ల మీద అలవర్చుకోవడానికి అవకాశంగా ఉంటుంది.
ఇది రెండవ వరుస మాయామాళవ గౌళ రాగంలోది. ఇక్కడ 72 మేళకర్త రాగాలు ఉంటే ఒక్కొక్క రాగానికి ఒక్కో టైంలో మొదటిగా, రెండవగా, మూడోగా, మొదటి రి, రెండవ రి, మూడవ రి ఇలా కలుస్తూ ఉంటాయి. ఉదాహరణగా స ప ఒకటే ఉంటుంది, మిగతాయి మొత్తం కూడా మారుస్తాయి. ఉదాహరణగా ఒకదాన్ని వరుస చెప్పుకుందాం. 1.5 శృతిలో మనం అభ్యాసం చేస్తున్నాం. దానిలో స ఇదవుతే రి శుద్ధ ఋషభము, చతుర్శృతి ఋషభము, షట్శృతి ఋషభము, శుద్ధ గాంధారము, సాధారణ గాంధారము, అంతరగాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, ప ఒకటే ఉంటుంది. శుద్ధ దైవతం, చతుశ్రుతి దైవతం, షట్శ్రుతి దైవతం, కైకా నిషాదం, కాలిక నిషాదం. ఇలా అంటే సా ఒకటే, ఒకటవరి, రెండవరి, మూడవరి, ఒకటవగా, రెండవగా, మూడవగా, ఒకటవమ్మ, రెండవమ్మ, ప ఒకటే ఉంటుంది. ఒకటవద్ద, రెండవద్ద, మూడవద్ద, ఒకటవన్ని, రెండవని, ఇలా ఆ సామవేదంలో ఉన్నటువంటి యొక్క ఆ రీడ్స్ యొక్క విధానాలు ఒక్కొక్క రాగంలో ఒకగా వస్తుంది. ఇప్పుడు ఉదాహరణగా మాయామాళ గౌళ రాగంలో స శుద్ధ ఋషభము, అంతరగాంధారము, శుద్ధ మధ్యమము, ప శుద్ధ దైవతము, కాలిక నిషాదము, మళ్ళా స, ఇలా వస్తుంది పరిస్థితి. దీంట్లో మందరస్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయి అని మూడు విధానాలు ఉంటాయి. మధ్యమ స్థాయి నుంచే సంగీతాన్ని కానీ, పాటలు కానీ, కీర్తనలు కానీ ఏవైనా ప్రారంభం చేసుకుంటే ఆ యొక్క పాట విధానాన్ని బట్టి తారాస్థాయికైనా వెళుతుంది, మంద్రస్థాయికైనా వస్తుంది. మనం ఇప్పుడు మధ్యమ స్థాయి ఇక్కడ ఉన్నాం, తారాస్థాయి, మంద్రస్థాయి, అతి మంద్రస్థాయి కూడా ఉంటుంది, అతి తారాస్థాయి కూడా ఉంటుంది. ఇలా సంగీతంలో ఇటువంటి ముఖ్యంగా తెలుసుకొని మనం ముందుకు వెళ్ళాలి. మూడవ వరుసను ముందు వీడియోలో చెప్పుకుందాం.